Okay,
This is how we became the number one travel area.
అంటే మన వాళ్ళ దొంగతనం ఒకటే కాదు నేను అనేది,
I got ranked number
మన వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంది వేరే దేశం పోతే, ఎందుకు ఇండియన్స్ అంటే ఒక అంటే సడన్ గా ఏమైంది ఇండియన్స్ మీద అని అనుకునే వాళ్ళకి ఫ్యా వాస్తవాలు ఏంది, మనోళ్ళు వేరే దేశం పోతే ఎట్లా ప్రవర్తిస్తుండ్రు, ఇది ఎందుకు చేస్తున్నారు, అది బ్యాంకాక్ పోయినా, థాయిలాండ్ పోయినా, యూకే పోయినా, లేకపోతే ఫ్రాన్స్ పోయినా, ఐర్లాండ్ పోయినా, ఇంకో అమెరికాకు వచ్చినా, ఇంకో దేశంకి వెళ్ళినా ఎట్లా ప్రవర్తిస్తుండ్రు అనేది ఒకసారి చూద్దాం.
Where Indian weddings' vibrant celebrations have become the center तो मॉन्ट्रियल में मैं नाच गाने की बात नहीं करता हूँ, वो तो हमारे ही देसी इसका एक प्रोजेक्ट था, प्रोजेक्ट जूनो। इसको देंगे हाथ। क्या कह रही है हमारी सभ्यता कितनी अच्छी है और अब ये जहाज में बैठकर अपना
It's not being allowed you in the airplane. I would know that there have been certain instances that you felt like you were.
तो हमारी वजह से होने वाली दिक्कत की परवाह ना करता। तो ये प्लेन में थूकना, ट्रेन में खाना, हवस के पुजारी बनना।
कमाल का माल है, देख रहे हो यार, आप कमाल की माल है। कसम से ना दबाने का मैं ना मैंने पति कैसे सबर कर रहा हूँ, मैं बता नहीं सकता हूँ। मेरा दिल कर रहा है ना ऐसे अपने हाथ में पकड़े हैं, चेक करूँ क्या है, लेकिन अब उसके लिए मुझे रात का टाइम वेट करना पड़ेगा, आपको पिलाना पड़ेगा, उसके बाद ये हो सकता है। No no no, wait wait, I will do it, I will do it. Here, hold my hold, hold my camera. मैं करूँगा इसके। खोल दा ना। आप वैसे मैं करता नहीं हूँ लड़कियों के लिए, लेकिन इसके नीचे से ना माल चेक करने के लिए कर रहा हूँ।
వాడు ఏమంటుండు యూట్యూబరు, ఆమెకు మంచిగా మాట్లాడినట్టు చేసిండు, ఆమె ఏదో పోనీ అని ఆమె ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే వాడి కింద ఏది నేను చేస్తా నేను చేస్తా అని అదేది ఆమె షూ లేసో ఏదో ఊడిపోతే పెడుతున్నాడు. పెట్టుకుంటే ఏమంటున్నాడు, my mall check నే my ఐసా నై కర్తా హూం లేకిన్ మాల్ చెక్ కర్నే కే లియే కర్ రహా హూం అంటున్నాడు. మాల్ చెక్ చేస్తున్నాడు కింద కూర్చుండి పైకి పైకి చూస్తున్నాడు ఆమె షర్ట్ వేసుకుందా లేదా అని.
No problem, no problem. I thank you, like she's saying thank you Malik, thank you, but like I'm saying yeah, मैं thank you बोल रहा हूँ आपको।
అట్లా కాదు, ఇప్పుడు వీడు ఏం మాట్లాడుతుండో వాళ్ళకి ఏది ఇప్పుడు ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఓకే, వీడు మళ్ళీ ఏం చేస్తాడు, ఆ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెడతాడు. సో ఇప్పుడు ఈడేం మాట్లాడిండో మాల్ చెక్ కర్రాము అనేది గూగుల్ ట్రాన్స్లేట్లో కొడితే రాదా, వాళ్ళకి అర్థం కాదా? ఎన్ అంటే ఇక్కడ ఏమంటున్నా, నువ్వు వానికి అర్థం కావాలనో కాకుండా నీ ప్రవర్తన ఎందుకు ఎందుకు ఉంది అట్లా అంటే నువ్వు మహిళను చూసే దృష్టికోణం అట్లనే ఉన్నది. నీ పెళ్ళానో గర్ల్ ఫ్రెండ్ కాకుండా ప్రతి మహిళని అదే దృష్టితోటి, ఆ మహిళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్న దృక్కోణం ఆలోచించకుండా.
माल चेक कर लिया।
In January, a video
My సాలా my Pura mall check కర్లియా అంట. ఏం చెప్పాలి?
Indian man making an inappropriate comment about a foreign woman in Vatican City sparked widespread outrage on social media, where he appeared to be eve-teasing her.
ये बेचारे खटी खटी देखती रहे। आजा आजा बैठ जा, फोटो खिंचवा रही है क्या पाल भी फिर।
ఆజా ఆజా బయట జా అంటున్నాడు వాడు. వీడు ఏమంటున్నాడు?
India. How many children are you talking to?
Uh, I just only two as of now, sir.
Did you ask for pictures of this child? You've literally been talking to this child literally up to the point where you've told her that you're waiting for your children at a school.
No, no, never.
I've got the messages to prove otherwise.
So ఆడు ఆడు పెళ్లి కాలేదు దానికి ఆ బచ్చగానికి ఇంతకుముందు. ఈడికి పెళ్ళి అయింది. ఈడు కేరళ వాడు, ఆడు తెలుగోడు. సో యూకేలా. సో ఇద్దరు యొక్క అండర్ ఏజ్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ ఉన్న ఆడపిల్లల్ని తోటి అదే వాళ్ళు అంటే చాటింగ్ చేసి అదే సెక్స్ కావాలని అడుగుతున్నారు. సో పోలీసులు అంటే పోలీసులు కావాలని ట్రాప్ చేసినారా ఇట్లా చేసినా కానీ బట్ అండర్ ఏజ్ వాళ్ళ వాళ్ళ అండర్ ఏజ్ అని తెలిసి కూడా చేస్తే ఇది దొరికిపోయారు. వాళ్ళ వైఫ్ బతిలాడుకుంటుంది పోలీసు వాళ్ళని, నా వైఫ్ చెప్పకు, నాకు పిల్లలు ఉన్నారు, నాకు భార్య ఉంది, సో నా ఇజ్జత్ పోతుంది, నా ఫ్యామిలీ మొత్తం డిస్ట్రాక్ట్ అయిపోతుంది అని బతిలాడుకుంటున్నారు.
This is this is a young child that he's talking to.
So he doesn't know. I, I think he doesn't know about it.
He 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 does know.
You've been talking to the child about having sex, about sleeping over with, with each other, and you've turned up today to meet the child.
I am from India, brother. I don't know about the India rule.
No, you do know. You do know.
So చిన్నపిల్ల చిన్న పిల్లలతో వీడు సెక్స్ అయిపోతే పోలీసులు పట్టుకుంటే నాకు తెలియదు, నాకు అట్లా తెలియదు, ఇక్కడ రూల్స్ తెలియదు అని అంటున్నాడు. ఇండియాలో కూడా చిన్నపిల్లలు తెరువు రాణిస్తారా?
one hundred percent you know, because you said you're worried that when she comes to meet you tonight, that the police, that she'll call the police and say that my daughter's with an older man.
Canada, where an Indian wedding's vibrant celebrations have become the center of an online firestorm.
so అది అది UK, ఇది ఇప్పుడు ఇది Canada.
A local resident was so disturbed by the drumming and dancing near her home that she called for the deportation of Indians. Sharing her frustration on X, she described the wedding as a nuisance and even claimed that everyone will despise the Indians given enough time. Her remarks have sparked fierce debates about cultural tolerance and racism in Canada.
This is me sleeping in my fucking bed, and there is a wedding that has been going on all night. It's nine
When I lost my teeth, uh, I felt confidence gone.
I was living, you know, with a certain level of
A M.
This video of a group of Indian tourists
so ఏది రాత్రి అంతా ఆమె ఆమె ఇంటి ముందు వెడ్డింగ్ జరుగుతుందంట, ఇది అదే పెళ్లి జరుగుతుంది. రాత్రి అంతా బ్యాండ్ బ్యాండ్ బాజా ఆ సౌండ్, పొద్దుగాల తొమ్మిది అవుతుంది అయినా ఇంకా ఆగుతలేదు అని ఆమె బాధపడుతుంది. అంటే I don't know. చెప్పండి మిత్రులారా, అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఇంటి ముందు అట్లా ఇట్లా చేయొద్దు. ఇక వాళ్ళు ఎక్కడైనా గ్రౌండ్ హైర్ చేసుకొని అక్కడెక్కడైనా చేసుకోవాలి, వేరే వాళ్ళకి డిస్టర్బ్ ఉండదు, పర్మిషన్ తీసుకొని.
dancing at a popular tourist attraction in Thailand has been going viral, with many criticizing their behavior as lacking in basic civic sense. A few days ago, a video went viral showing a group of Indian men playing loud music and dancing on the streets of Toronto, causing what many thought was a public disturbance. Around the same time, a video from U A E's Burj Khalifa showed a group of Indian tourists doing Garba on the Bollywood song Chugara Tara. The tourists were all in yellow t-shirts and the video quickly went viral, again igniting a debate over civic sense among Indians, with some Desis saying stop embarrassing us
చదువుతారు, మీ comments last చదువుతా. సో ఫస్ట్ ఇది ఆ ఫ్లో కంటిన్యూ కావాలని. సో ఎయిర్పోర్ట్లో గర్భ గర్భా చేస్తున్నారు.
and others saying that the sanctity of public places needs to be respected. Video.
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటేమో తెలియక తెలియక చేస్తలేరు వీళ్ళు, తెలిసే చేస్తున్నారు. అంటే వాళ్ళకి టేక్ it granted, ఏమైతుంది అన్న భావన, ఎవడేం పీక్తాడు మనల్ని అనే, అంటే ఇండియాలో ఏం పీక్తలేరు అనే కదా. సో ఇండియాలో కూడా పీక్తే అన్ని సెట్ అవుతాయి. ఇండియాలో కూడా ఇట్లా రోడ్డు రోడ్డు మీద రోడ్డుకి మొత్తం ఇట్లా అడ్డం వేసేసి ఫంక్షన్ చేసుకుంటారు. ఎంత అసలు వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి తప్పు అనిపించదు. అరే బయట ఏమన్నా హైర్ చేసుకో ప్లేస్, నాలుగు డబ్బులు కట్టు. వాడు వాడు మంచిలో షర్ట్ ఇప్పిండు.
मतलब हम इंडियंस को हर जगह अपनी बेइज्जती कराने में मजा आता है भाई।
These were visuals of Indian passengers on a flight to Thailand.
भाई मैं जा रहा था थाईलैंड और मैंने अपनी फ्लाइट में कुछ ऐसी चीजें देखी जो मुझे बोलना पड़ा। मतलब हम इंडियंस को हर जगह अपनी बेइज्जती कराने में मजा आता है भाई। फ्लाइट में लोग खड़े होकर ट्रैवल कर रहे हैं, मैंने लिटरली इसको ट्रेन बना दिया। ट्रेन है, सरकारी बस, खड़े होकर ट्रैवल कर रहे हैं यार। और ऐसा भी नहीं है कि फ्लाइट लैंड हो गई है, टेक ऑफ करने वाली है। भाई ये हवा में है, लिटरली हवा में है। तुम लोग देख नहीं पा रहे होगे बट ये हवा में है।
Despite repeated warnings from the cabin crew, passengers were casually standing in the aisle and eating.
तो यहाँ खड़े होकर लोग खाना खा रहे हो। तो अबे भाई अब ऐसे लोगों को क्या ही बोल, इनको ट्रेन ही पकड़ा दो, ज्यादा बेटर है।
आइल के ऊपर ब्रिज बनाकर ताश पत्ता खेल रहे हैं।
సో ఇప్పుడు ఏం చేసిండు వాళ్ళు, ట్రైన్లో థాయిలాండ్కి వెళ్తున్నారు. సో ట్రైన్లో నిలబడి తింటున్నారు.
చేయొచ్చా అట్లా? ఇంకా వాళ్ళు ఏమంటారు, నేను ఈ ఫ్లైట్ని మన ఇండియాలో ట్రైన్ లెక్క చేసేసిన అని ఇంకా గౌరవంగా చెప్పుకుంటారు వాళ్ళు. ఫ్లైట్ అటెండెంట్ వాళ్ళు, ఫ్లైట్ సిబ్బంది అనేక సార్లు వార్నింగ్ ఇచ్చినా కానీ పట్టించుకుంటలేరు. నెక్స్ట్ టైం ఎక్కనిస్తారా అవన్నీ? ఎందుకంటే మీడియాలో ఉన్నారు కాబట్టి, పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి, అది సడన్గా ఎమర్జెన్సీ ఉంటే తప్ప ల్యాండింగ్ చేయలేరు కాబట్టి. సో ఇప్పుడు అప్పుడు ఏమనలేరు, అనకపోవచ్చు. కానీ నెక్స్ట్ టైం ఎక్కనిస్తారా ఇండియన్స్ని? వాడు ఒక్కడి వాళ్ళు కొంతమంది మూర్ఖులు చేసిన తప్పుకి మంచి వాళ్ళు కూడా శిక్ష అనుభవించాలి కదా. ఎందుకు నీకు నీకు బయటకు వచ్చినాక తినరాదా? ఫ్లైట్ ఎక్కక ముందు తినరాదా? Just abuse abuse.
नया नवाब स्वैग। भैया, फुटपाथ पर चल लो, यहाँ रास्ते के बीच में मत चलो।
भैया, ये दिख रहा है आपको? पढ़े लिखे है ना, फुटपाथ पे चलिए। इतना दिखाने के बाद भी आपको नहीं समझ में आ रहा है इसमें क्या लिखा हुआ है। फुटपाथ पे चलने के लिए आप ही लोगों के लिए लगाया गया है भैया।
In March this year, a viral video from Thailand showed a bunch of
So వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఫుట్పాత్లో నడుగురా, పక్కకు నడుగురా అంటే కావాలని రోడ్డు మధ్యలో నడుస్తారు. రోడ్డు మధ్యలో నడిస్తే వాహనాలు ఎట్లా పోతాయి? లేకపోతే వేరే వేరే వాటికి దాన్ని ఏ పర్పస్ పెట్టినరో ఆ పర్పస్కి వాడుకోకుండా అక్కడ ఉన్న అది ఏది పెట్టినా ఒక దానికి ఒక పర్పస్ ఉంటుంది కదా. ఫుట్పాత్ మీద నడవమనే ఫుట్పాత్ అనేది నడవడానికి కోసం పెడితే దాన్ని నడవాలంట, రోడ్డు మధ్యలో నడుస్తారంట. అంటే ఎక్కడ ఏ రూల్ ఉంటే దాన్ని ఫస్ట్ బ్రేక్ చేయాలి. మనం ముందుంటాం ఇండియన్స్. మళ్ళీ నాకు గౌరవం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఏడ పోయి వాళ్ళు ఏడ ఎట్లా వన్ ఎట్లా వన్నారు చూడు, ఇక ఆడ చెత్త అంత వేసి ఎడవన్నారు, ఎట్లా వన్నారు చూడు రోడ్డు మీద, అదే బీచ్లో
Indian travelers drinking alcohol and sleeping on the Pattaya beach with litter all around, prompting people to say that this kind of behavior should be punishable and that as fellow Indians they felt ashamed.
తాగి తాగి వన్నారు.
More recently, a woman faced flack after a video of her eating with her hands on the London subway went viral.
ఆమె ఆమె ట్రైన్లో చేయితోటి తింటుంది, ఓ దిక్కు ఫోన్ మాట్లాడుతుంది, ఇంకో దిక్కు చేయితోటి తింటుంది లండన్ ట్రైన్లో.
One more arrange. Yeah, one more arrange, please. Ask them to come soon, huh?
ఓ దిక్కు ఫోన్లో మాట్లాడుతుంది, రెండోది ఇంట్లో తిన్నట్టు చేతితోటి ఇట్లా తింటున్నది ట్రైన్లో, లండన్ ట్రైన్లో. వాళ్ళకి ఒక డిగ్నిటీ ఉంటుంది ఆ ట్రైన్కి, ఆ దానికి ఉన్న వాల్యూని మొత్తం సంఖ నాకు ఇస్తున్నాయి. ఇప్పుడు నువ్వు అట్లా తింటుంటే వాళ్ళు ఎవడన్నా మంచి వాళ్ళు అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ట్రైన్ ఎక్కాలంటే ఈ అమ్మాయి వాడు ముందే కర్రీ స్మెల్ అంటాడు, నువ్వు పక్కకు పోతేనే నీ దగ్గర కర్రీ స్మెల్ వస్తుంది అంటాడు. నువ్వు కర్రీ తీసుకొని వాని ముందట ఇట్లా చేతితోటి, అది కూడా స్పూన్ కాదు చేతితోటి తింటుంటే నేను దిగినాక తినరాదు.